హలో! అందరూ ఎలా ఉన్నారు? సో, ఇక్కడ నేను ఆహ్, చిక్కుడుకాయలు కోసుకుందామని వస్తే ఆహ్, బాగా పురుగు పట్టింది చూసాననమాట. మీకు ఒక టిప్ షేర్ చేస్తాను. ఆహ్, నేను యూజువల్‌గా ఏం చేస్తాను అనేది. ఎందుకంటే మనం ఆర్గానిక్‌గా పెంచుతున్నప్పుడు కెమికల్స్ అవి స్ప్రే చేయలేం కదా! అందుకని ఆహ్, ఇక్కడ చిక్కుడుకాయలు, అనపకాయలు ఇవి ఉన్నాయి. సో వీటికి నేనేం చేస్తానంటే ఎప్పుడైనా ఇంత ఎక్కువ కనపడ ఒకటి రెండు ఉంటే పట్టించుకోను. ఇంత ఎక్కువ వచ్చినప్పుడు సో నేను ఇలా ఏంటంటే వాటర్ తెచ్చుకొని ఆ డిష్ సోప్, మనం రెగ్యులర్ డిష్ సోప్ వాడతాం కదా, అది కలుపుకుంటాను. అదొకటే కూడా పనిచేస్తుంది, కానీ నీమ్ ఆయిల్ ఉంటే అది బెటరు. సో దాన్ని కూడా కొంచెం ఒక టూ త్రీ డ్రాప్స్ వేసి కలిపేసి ఇలా వచ్చి జస్ట్ చిన్న పుల్లతోటి అలా ఎక్కడెక్కడైతే పురుగులు ఉన్నాయో ఒక టెన్ మినిట్స్ అలా స్పెండ్ చేసి ఆ బకెట్ కింద పెట్టి వాటిని కదిలించి ఆ వాటర్లో వేసేస్తాను అనమాట. ఇంకా ఏంటంటే ఇంకా వాటర్లో అవి ఆ సోప్ వాటర్కి చనిపోతాయి. యూజువల్గా అయితే ఏం చేస్తారంటే అదే వాటర్ని స్ప్రేయర్లో వేసి స్ప్రే చేస్తారు చెట్టు మొత్తానికి. నేను అదంతా స్ప్రే చేయడము అవన్నీ కొంచెం టైం పడుతుంది అనుకున్నప్పుడు ఈ మెథడ్ ఫాలో అవుతాను. నాకు కనిపించినంత వరకు పురుగు తీసేస్తాను అనమాట. నాకు చాలా వరకు వర్క్ అయింది అది. ఎందుకంటే చిక్కుడుకాయలు ఈవినింగ్ టైంలో వస్తే మనకి బాగా కనిపిస్తాయి, ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో కానీ మిడ్ డే కంటే కూడా. సో నాకైతే అది బాగా వర్క్ అయింది, మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నా అంటే చిక్కుడుకాయలు ఇదివరకు నేను ఆ స్టెమ్ స్టెమ్ కట్ చేసేస్తాను అనమాట గుత్తులు గుత్తులుగా కోసినప్పుడు. అలా చేయకుండా ఆ నోట్స్ దగ్గర జస్ట్ చిక్కుడుకాయలని కోసామంటే మనకి అవి మళ్ళీ అక్కడి నుంచి చిక్కుడుకాయలు వస్తాయి. సపరేట్గా కొమ్మ పెరిగి వాటి నుంచి చిక్కుడుకాయ రావడానికి చాలా టైం పడుతుంది. మనకు అలా కాకుండా ఓన్లీ చిక్కుడుకాయలు కోసి ఆ కొమ్మను వదిలేసామనుకోండి, అదే నోట్ నుంచి మళ్ళీ మనకి ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి. అది నేను నోటీస్ చేసి అప్పటి నుంచి నేను గుత్తులు కోయట్లేదన్నమాట. అది నా ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేస్తున్నాను. కొన్ని ఫాల్ సీజన్ వెజిటేబుల్ సీడ్స్ పెట్టానండి, అదే చూపిస్తున్నాను. మీరు వీడియో కొంతసేపు చూడగానే ఏమేమి సీడ్స్ పెట్టాను అనేది చూపిస్తాను. ప్రస్తుతానికైతే క్యారెట్స్, ముల్లంగి, అదే రాడిష్, రక్ అంటే వాటిల్లో మళ్ళీ వెరైటీస్, అంటే ఏవేవి సీడ్స్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయో అవే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ సెప్టెంబర్లో పెట్టాను నేను, ఇంకొంచెం ముందు పెట్టుండొచ్చు, బట్ it's okay అన్నట్టు పెట్టాను. కాకపోతే మాకు ఇంకా ఎండగానే ఉందన్నమాట. నేను ఈ వీడియో మీకు ఎడిట్ చేసే టైంకి almost October first week, so ఇంకా బాగానే ఎండలు ఉన్నాయి. సో ముల్లంగి ఏమవుతుందంటే మరీ వేడిగా ఉన్నప్పుడు పెట్టామంటే బోల్ట్ అవుతుంది, లైక్ తీగలాగా వచ్చేస్తుంది కింద కాయ ఫామ్ అవ్వకుండా. కొంచెం కూల్ అయిన తర్వాత అవి రూట్స్ బాగా ఫామ్ అవుతాయి అన్నమాట, గడ్డలు. సో ఇక్కడ ఏంటంటే క్యారెట్స్, ముల్లంగి, ఇంకా Peace, షుగర్ స్నాప్ Peace అంటారు కదా, స్నాక్స్ కింద తింటారు పిల్లలు, చాలా బాగుంటుంది. మేజర్గా అవి పెట్టాను. వాటితో పాటు బీట్రూట్ కూడా కొన్ని పెట్టాను. వాటి కోసము సాయిల్ రెడీ చేసుకుంటున్నాను అనమాట పాట్స్లో. నాకు పాట్స్లోనే బాగా వచ్చాయనిపించింది గ్రౌండ్లో కంటే కూడా. ఆల్రెడీ నేను నా ఇంట్లో వచ్చిన కూరగాయలతోటి చేసుకున్న కంపోస్ట్ ఉంది ఆ పక్కన టబ్లో, అదే కొంచెం మిక్స్ చేసి పాత సాయిల్తో పెడుతున్నాను. అంతకుమించి పెద్దగా ఏమీ సాయిల్ మిక్సింగ్ ఈసారి చేయట్లేదండి. జస్ట్ ఊరికే పెడుతున్నాను అనమాట. ఇంకా ఎలాగో అవి వచ్చే మెచ్యూర్ అయ్యే టైంకి ఫ్రీజింగ్ వెదర్స్ వచ్చేస్తాయి. సో అప్పటికి ఉంటాయో వస్తాయో తెలీదు. సీడ్స్ ఉన్నాయి కదా అని నేను పెట్టేస్తున్నా. సో ఆ పాట్ను వచ్చి క్యారెట్స్కి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ పక్కన గ్రీన్ పాట్ వచ్చేసి చుక్కకూర వేద్దామని. చుక్కకూర, కొత్తిమీర ఇవన్నీ కూడా ఫాల్ టైంలో కొంచెం నైట్ టైం స్కూల్ అయిన టైంలో అవి బాగా వస్తాయన్నమాట. సో మనకి ఆకుకూరలకి అంత డీప్గా ఉన్న అవసరం లేదు పాట్స్. అలాగే ఏంటంటే చిన్న గ్లోబ్ సైజ్ ముల్లంగికి కూడా అంత డీప్ పాట్ అవసరం లేదు. క్యారెట్స్కి మనకి కొంచెం డీప్గా రావాలి, అందుకని నేను రెండు డీప్ పాట్స్ క్యారెట్స్కి పెట్టుకున్న, నార్మల్ షాలోగా ఉండే పాట్స్ వచ్చేసి అదే కొంచెం డీప్ తక్కువ ఉన్న పాట్స్ వచ్చేసి వీటికి పెట్టుకున్నాను. చిన్న ముల్లంగి, ఇంకా ఇది కొత్తిమీర, చుక్కకూర ఇలాంటి వాటికి మే మెంతి కూర. ఇవి ఆల్రెడీ ఒక ఒక రౌండ్ కొత్తిమీర వేసానండి, అదే ధనియాలు. I think ఒక వన్ వీక్ అయినట్టుంది అది వేసి, అవి మొలకలు వచ్చాయి, అవి చూపిస్తున్నాను. ఇవన్నీ సీడ్స్ అన్నీ కొన్ని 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 తీసుకొని వేసాను. Mixed radish, white globe radish, sugar snap peas, beetroot ఇవి.
ఇవి క్యారెట్ సీడ్స్ చాలా చిన్న చిన్నగా మనకి సోంపు, వాము అలా ఉంటాయి. సోంపు కూడా కాదు, వాము సీడ్స్లా ఉంటాయి. వాటిని ఏంటంటే మనము ఎయిదర్ జాగ్రత్తగా సెపరేట్ చేసి వేయాలి, లేదంటే ఇలా వేసేసి మొలకలు వచ్చిన తర్వాత థిన్ చేయడం అంటారు. జస్ట్ చిన్న చిన్న ముక్కల్ని తీసేయచ్చు సైడ్లోంచి, సింగిల్వి ఉంచేసి పెద్ద పెద్దగా బాగా స్ట్రాంగ్గా ఉన్నవి. సో that మనకి క్యారెట్స్కి నా లెర్నింగ్ ప్రకారం ఎంత మంచిగా spacing ఉంటే అంత మంచిగా లావుగా వస్తుంది క్యారెట్. ఇది స్పైడర్ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్. మా మా అమ్ముకి వాళ్ళ టీచర్ ఇస్తే ఒక గ్లాస్లో చిన్న ప్లాంట్, అది ఆ గ్లాస్లో నుంచి చిన్నది తీసి మళ్ళీ వేరే పాట్లో పెట్టి, ఇంట్లో ఉన్నది ఫాస్ట్గా పెరగల, ఇలా బయట పెట్టా సమ్మరే కదా అని షేడ్లో ఎంత ఫాస్ట్గా పెరిగిపోయి ఫ్లవర్స్ వచ్చేసి చుట్టూ పిలకలు కూడా వచ్చేసాయి. వాటిని మళ్ళీ ఇంట్లోకి మూవ్ చేసుకోవాలి వింటర్ టైంకి. సో క్లాత్ బ్యాగ్స్ అవి ఉంటే ఫ్యాబ్రిక్వి, పాట్స్ ఖాళీ ఉంటే అవన్నీ తీస్తున్నా బీట్రూట్ వేసుకుందామని.
ఇక్కడ ఈ స్పాట్లో బీట్రూట్ సీడ్స్ వేసేస్తున్నా అండి. కొంచెం ఆల్రెడీ బీట్రూట్స్ లాస్ట్ వీడియోలో Harvest చేశా కదా, సో స్పేస్ వచ్చింది, ఇంకా సరే ఇక్కడ వేసేస్తున్నాను. మనకి ఫాల్ టైంలో ఏంటంటే అదే పనిగా మళ్ళీ కొత్త కొత్త పాట్స్ కొత్త కొత్త వాటిల్లో అవసరం లేదు. మనకి స్ప్రింగ్లో వేసిన వెజిటేబుల్స్ ఏముంటాయి ఏముంటాయో అవి అయిపోతాయి కదా ఈ టైంకి. చాలా వరకు టొమాటో ప్లాంట్స్ కూడా మనకి అంతగా రావు పండ్లు ఈ టైంకి. సో అవన్నీ కూడా తీసేసి ఆ స్పేస్లో మనం ఈ fall vegetables, winter vegetables like November ఆ టైంకి గార్లిక్ కూడా వేసుకోవచ్చు, అవన్నీ వేసుకోవచ్చు. ఇదే అండి ఒకరోజు వీకెండ్లో చేసిన Harvest. చిక్కుడుకాయలు అయితే చాలా వస్తున్నాయి, టైం లేక కోయట్లేదు కానీ మళ్ళీ వచ్చాయి అన్నమాట ఇప్పుడు వీడియో చేసే టైంకి. అండ్ ఆ బెండకాయలు అవి కోసేటప్పుడైతే ఆ ముళ్ళు ఉంటాయి కదా చెట్టుకి, కొంచెం అది గుచ్చుకున్నాయి, అదే దురద వస్తుంటే చూసుకుంటున్నాను. అండ్ దోమలు కూడా అన్నమాట. బెండకాయలతో పాటు బీరకాయలు కూడా తీసుకున్నాను. ఈవినింగ్ టైము బ్రీజ్ అది బాగుందన్నమాట, అదే కూర్చొని అలా కొంచెంసేపు ఆస్వాదించాను. మీకు కనుక ఈ వీడియోలో టిప్స్ అవి నచ్చుంటే లైక్ చేయండి video. Thank you for watching all the way to the end. Thank you. Bye.